ఈరోజు మీడియా ముఖంగా కవిత గారు రాసినటువంటి లేఖ తన తండ్రికి ఏదైతే ఉందో తన లోపల ఉంటున్నటువంటి బాధని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇదే అంశాన్ని నేను ఈ నెల పద్నాలుగు తారీఖు గాంధీభవన్ నుంచి నా యొక్క ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. కల్వకుంట్ల కుటుంబంలో ఈరోజు చీలికలు వచ్చినాయి, ఎవరి ఉనికి కోసం వాళ్ళే కొట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు కేటీఆర్ తన యొక్క ఆధిపత్యం కోసం, లేకపోతే హరీష్ రావు గారు తన యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం, లేకపోతే కవిత గారు తన యొక్క ఆత్మ గౌరవం కోసం కొట్లాడుతున్నటువంటి తీరు చూస్తే భవిష్యత్ కాలంలో బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కలిసి ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఎందుకంటున్నామనంటే కవిత గారు తన యొక్క లేఖలో కూడా నేను ఆయన చెప్పినట్టుగా వారి పార్టీ యొక్క నెగిటివ్ అంశాలని తన తండ్రి సభ పెడితే ఆయన మాట్లాడకంటే ముంగట రెండు వేల ఒకటి నుంచి పార్టీని అంటిపెట్టుకొని ఉంటున్నటువంటి నేతలకి మాట్లాడేటటువంటి అవకాశం ఇవ్వకపోవడం దగ్గర నుంచి నలభై రెండు పర్సెంట్ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశమైన, ఎస్సీ సబ్ కేటగిరేషన్కి సంబంధించినటువంటి అంశాలైనా, ఇతరత్ర ముఖ్య అంశాలపైన బీఆర్ఎస్ పార్టీ స్పందించకపోవడం అనేటటువంటిది ఆ పార్టీని వెనకాలేస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, తను జైలుకు పోవడానికి కారణమైనటువంటి బీజేపీ పార్టీ పైన అంతు చూస్తామని, వారి సంగతి చూస్తామని చెప్పి శపథం తీసుకున్నటువంటి కవిత గారి యొక్క నోరు నొక్కేసినటువంటి పరిస్థితి కూడా పరోక్షంగా తన యొక్క లేఖలో తన యొక్క అసంతృప్తిని వారి యొక్క తండ్రి గారికి తెలియజేయడం జరిగింది. బీజేపీ మీద మనం గట్టిగా కొట్లాడితే బాగుంటుంది, బీజేపీ మీద మనం కొట్లాడకపోవడం అనేటటువంటిది వాళ్ళు మేము మనము కలిసే ఉన్నాం అనేటటువంటి అంశం ప్రజలు మాట్లాడుకుంటున్నారు అనేటటువంటివి ఖచ్చితంగా తన లోపట ఉంటున్నటువంటి అసంతృప్తి. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీని తిట్టదు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా కొట్లాడదు. తన యొక్క తన్ కన్న కూతురు ఒకవేళ బీజేపీ మీద కొట్లాడతామన్నా రాజకీయం నుంచి పక్కన పెడతారే తప్ప బీజేపీ మీద కొట్లాడేటటువంటి దుస్సాహసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ చెయ్యరు. భవిష్యత్తులో కూడా ఈ పార్టీలో ఎవరైనా బలంగా కానీ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని కొట్టుకొని ఇంకేదైనా కానీ రాజకీయంగా ఎవరైతే బలంగా తయారవుతారో వాళ్ళతో బీజేపీ కలిసిపోయేటటువంటి యొక్క నిర్ణయాలు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. నేను తెలంగాణ ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఏంటిదంటే తెలంగాణలో రానున్నటువంటి కాలంలో బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది మాత్రం గతంలో ఉంటున్నటువంటి విధంగా కుటుంబ సభ్యులందరూ సంఘటితంగా కొట్లాడేటటువంటి అంశమే లేదు. ఒకవేళ కొట్లాడినా పైన చూపించేటటువంటి డ్రామానే తప్ప మేడిపండు లెక్క పైకి మాత్రమే మేలిమిగా కనిపించుకుంటా పొట్ట ఇప్తే మాత్రం అంత పురుగుల కథనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీది ఉంది అనేటటువంటిది మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తా ఉన్నాం.